మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండల పరిషత్ కార్యాలయం జరిగిన సర్వసభ్య సమావేశంలో మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది. అలాగే నేటితో మండల పరిషత్ సభ్యుల పదవీ కాలం పూర్తయిన సందర్భంగా ప్రజాప్రతినిధులకు జరిపిన సన్మాన కార్యక్రమంలో పాల్గొని ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలను, కోఆప్షన్ సభ్యులను సన్మానం చేయడం జరిగింది.
ఈరోజు సర్వసభ్య సమావేశానికి ఇచ్చేసినటువంటి ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి, అలాగే జెడ్పీటీసీ గారికి, నా తోటి ఎంపీటీసీలకు, వైస్ ఎంపీపీ గారికి, అధికారులకు, ప్రెస్ మిత్రులకు అందరు కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మేము ఎన్నికైనప్పటి నుండి ఇప్పటిదాకా కూడా మేము ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల కోసమే కొట్లాడినాము. ఇన్ని రోజులు కూడా ప్రతి ఒక్క ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ మేము ఎవరమైనా కానీ ప్రజల సమస్య మీదనే కొట్లాడినాము. మాకు ఈ 5 సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా ఫండ్స్ తక్కువ ఉన్నా కానీ మేము ఎక్కువ ప్రజల సమస్య మీద ప్రజల సమస్యలను పరిష్కారం చేయడానికి కృషి చేసినాము. అలాగే నేను నా స్వగ్రామం అయినటువంటి షామీర్పేట గ్రామం నుండి ఎంపీటీసీగా ఎన్నికైనందుకు, నన్ను ఎంపీటీసీగా ఓట్లేసి నన్ను గెలిపించినందుకు ముందుగా నా గ్రామ ప్రజలకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రుణపడి కూడా ఉంటున్నాను. తర్వాత నన్ను ఎంపీపీగా ఓటు వేసి గెలిపించిన నా తోటి ఎంపీటీసీలకు అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా రాబోయే రోజులలో కూడా మా ఎంపీటీసీలు కానీ, మేము కానీ, ఇంకా జెడ్పీటీసీ గారు కానీ, ఇంకెవరైనా సరే ఇంకా ఉన్నత పదవులు అనుభవించి మేము ఇంకా పై అంతస్తులో ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఈ 5 సంవత్సరాలలో మేము చేసిన సేవా కార్యక్రమాలన్నీ కూడా చాలా ప్రజలకు సంబంధించినవి. మా ఎంపీటీసీలు ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించారు, ప్రతి విషయంలో సహకరించారు, ప్రతి మీటింగ్ లో కూడా సహకరించారు. ముందుగా ఎంపీటీసీలకు కూడా ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నమస్కారం. నేను ఈ షామీర్పేట మండలానికి జెడ్పీటీసీగా 5 ఏళ్ళు సేవ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క ఎంపీటీసీలు కానీ, ప్రతి ఒక్క సర్పంచ్లు కానీ చాలా బాగా ఈ యొక్క జర్నీని చాలా బాగా వాళ్ళు ప్రజలకి సేవ చేసిర్రు. నేను కూడా ప్రతి ఒక్క ఎంపీటీసీ కానీ, ప్రతి ఒక్క సర్పంచ్ గారితో మంచిగా ప్రతి ఒక్క అభివృద్ధి పనుల అన్నింటినీ నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్క విలేజ్ లో రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క పనులను మేము దగ్గరుండి చూసుకొని అన్ని పనులని మా సొంత ఇంటి పనులలాగా చేసుకొని మేమందరం కలిసిమెలిసి చాలా బాగా ఈ ప్రయాణాన్ని కొనసాగించినాము. ఇవాళతో రేపటితోని మా జెడ్పీటీసీ అందరికీ ఆఖరి రోజు. ఈరోజు ఎంపీటీసీలకి ఆఖరి రోజు కాబట్టి ఈ యొక్క ఫేర్వెల్ పార్టీని మేము చాలా సంతోషంగా అందరము సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. మాకు మా ఒక మా ఒక పరిధి అయిపోయిందని మేమేం బాధపడట్లేదు. మేము చాలా బాగా ఈ జర్నీని చేసినాము. మళ్ళీ మళ్ళీ మాకు ప్రజలు ఇదే ఆదరణ ఇస్తారని నేను షామీర్పేట మండల ప్రజలందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క ఓటుతోనే నేను ఈ స్థానంలో ఇక్కడ నిలబడినాను. వాళ్ళందరికీ కూడా నా పాదాభివందనాలు, నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను షామీర్పేట మండల ప్రజలకి. అలాగే నాకు టికెట్ ఇచ్చిన మంత్రి గారికి, మన మాజీ మంత్రి గారు మన మల్లారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన నన్ను గుర్తించి నాకు ఈ టికెట్ ఇవ్వడం వల్లనే నేను ఇక్కడ ఈ షామీర్పేట మండలంలో నేను ఇక్కడ నిలబడడం నా అదృష్టము. షామీర్పేట మండల ప్రజలందరూ కూడా నన్ను ఆదరించారు. వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మల్లారెడ్డి గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. Thank you.
Shamirpet మండలంలో లాస్ట్ ఆఖరి సర్వసభ సమావేశానికి మా ఎంపీపీ గారు కానీ, మా ఎంపీటీసీలు కానీ, మా మాజీ సర్పంచులు కానీ, మా పార్టీ అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరు కూడా అందరూ వచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఏది ఏమైనా మేడ్చల్ నియోజకవర్గం అనేది ఒక దేశంలోనే ఒక చరిత్ర. ఎందుకంటే 3 కార్పొరేషన్లు, 7 మున్సిపాలిటీలు, 61 గ్రామ పంచాయతీలు, 5 ఎంపీటీసీలు, 5 ఎంపీపీలు, ఇట్లా ఒక జిల్లా పరిషత్ చైర్మన్, ఒక మార్కెట్ చైర్మన్, ఒక గ్రంథాలయ చైర్మన్, ఇట్లా మొత్తంలో ఇన్ని 210 కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఇన్ని రకాల కూడా ఇంతమంది ఉండడం దేశంలో ఒక్క నియోజకవర్గంలో ఉండడం అది మేడ్చల్ నియోజకవర్గమే. కాబట్టి నా పీరియడ్ల మా సీఎం కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఇవన్నీ కూడా 95% మేము గెలుచుకొని తెలంగాణలో మేడ్చల్ అభివృద్ధి చేసినట్టు ఇలా 61 గ్రామాలు ఉన్నాయి. ఇలా షామీర్పేట మండలం ఉంది. ప్రతి గ్రామంలో మా ఆడబిడ్డలకు, అక్క చెల్లెళ్లకు ఎవ్వరు కూడా ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తే మట్టంటకుంట రోడ్లు వేసిన ఘనత మా టీంది. ప్రతి గుడి కూడా 120 గుళ్ళు కట్టించిన ఘనత కూడా మా టీం. మా ఎంపీపీ గారు, మా ఎంపీటీసీలు అందరూ కూడా కష్టపడ్డారు. ఇది చరిత్రలో నిలిచే టీం ఇది. మా ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు వీళ్ళంతా ఒక చరిత్రలో నిలిచిపోతారు. ఎందుకంటే 61 గ్రామాలు ఉన్నాయి మేడ్చల్ మండలంలో, మేడ్చల్ నియోజకవర్గంలో. 61 గ్రామాలలో 61 గ్రామాలకు కూడా ప్రతి రోడ్ వేసినాం, ప్రతి గుడి కట్టించినాం, ప్రతి ఇంటికి తాగునీరు ఇచ్చినాం, ప్రతి ఒక్కరికి కూడా 24 గంటల కరెంట్ ఇచ్చినాం. అన్ని రకాలు కూడా ఇది గోల్డెన్ బ్యాచ్. ఈ టీం చరిత్రలో నిలిచిపోతుంది. ఈ తర్వాత షామీర్పేట మండలం అది జిహెచ్ఎంసీలో కలుస్తుందా, మున్సిపాలిటీలో కలుస్తుందా, ఏది కలిసినా మనకు తెలియదు. గవర్నమెంట్ ఎట్లా చేస్తే అట్లా. కానీ ఇప్పుడైతే వీళ్ళు 5 ఏళ్ళు ఈ సేవ చేసే చూడు, ఎప్పటికి చరిత్రలో నిలిచిపోతుంది. ఇంత మంచి బ్యాచ్ ఎక్కడ దొరకదు. వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. గట్టిగా చప్పట్లు కొట్టరు అందరు.